అందరికీ నమస్తే అండి. నేను మీ నాసర్ శంకర్, మీరు చూస్తుంది Y NEWS. విషయానికి వస్తే ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గం ఇన్ఛార్జ్ జనసేన పార్టీ MLA అభ్యర్థి, 2019లో కంటెస్ట్ చేసిన వ్యక్తి అయినటువంటి మన కోరాడ సర్వేశ్వరరావు గారి గురించి మాట్లాడాలనుకుంటున్నాను. విషయానికి వస్తే ఆయన మన విజయవాడలో జరిగిన ఫ్లడ్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో దానికి గత 4-5 రోజులుగా కంటిన్యూస్ ఎవ్రీడే వాళ్ళకి నిత్యావసర సరుకులు కానీ, అలాగే వాటితో పాటు ఫుడ్, మిల్క్, గ్రాసరీ ఐటమ్స్ అన్నీ ఆయన సొంత డబ్బులతో ఆయన అక్కడ చేస్తున్నారండి. ఇది కేవలం మనకు ఫ్లడ్ ఎఫెక్ట్ వచ్చినప్పుడు ఏం చేస్తున్నాడని కాకుండా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కోకొల్లలుగా చేస్తున్నాడండి ఆయన. ఎందుకంటే ఇంతవరకు చాలా ఎన్ని ఎన్ని చేశాడనేది మనం బయటికి ఆయన కూడా బయటికి ఎప్పుడు చెప్పుకోలేదు. కానీ రీసెంట్గా కూడా ఒక వ్యక్తికి ఆయన సొంత డబ్బులతో హాస్పిటల్లో ఉన్న వ్యక్తికి ఆయన సొంత డబ్బులతో ఆపరేషన్ చేయించున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఆయనవి. అనాథాశ్రమాలకు కానీ లేదా వృద్ధాశ్రమాలకు కానీ ఆయన డొనేషన్స్ కానీ ఇలా చాలా కార్యక్రమాలు చేస్తున్నాడు. అలాగే వీటితో పాటు నాకు తెలిసి 2019 ఎన్నికల్లో మొత్తం మన ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉంటే 10 నియోజకవర్గాల్లో జనసేన కంటెస్ట్ చేస్తే దాంట్లో అత్యధికంగా ఓటు శాతాన్ని అంటే ఓటు బ్యాంక్ని గెయిన్ చేసింది. అంటే దగ్గర ఒక 8,000 ఓట్ బ్యాంక్ని సంపాదించింది కోరాడ సర్వేశ్వరరావు గారు. అలాగే ప్రస్తుతం అంచనా అంటే ప్రస్తుతం మా అంచనా ప్రకారం జనసేన ఓట్ బ్యాంకు 30,000కు పైగా శ్రీకాకుళం నియోజకవర్గంలో మొబిలైజ్ అవ్వడానికి కారణం కూడా కోరాడ సర్వేశ్వరరావు గారు. అలాగే ఇక్కడ లోకల్ బాడీస్లో కూడా చాలామంది యువకుల్ని, యువతి యువకుల్ని ఇద్దరిని కూడా చాలా వరకు అంటే ఆయన అవసరమైతే నేను సొంతంగా మీకు ఏం చేయాలో నేను చేస్తాను అని చెప్పి యువతని రాజకీయాల్లోకి రమ్మని చెప్పి ప్రోత్సహించిన వ్యక్తి ఆయన. అంటే యువతరాన్ని నాయకులుగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఒక పక్క నుంచి, నిజానికి వాస్తవానికి చెప్పాలంటే. అలాంటి వ్యక్తిపై ఇప్పటికీ నాకు తెలిసి నాకున్న సమాచారం ప్రకారం గత 5 ఏళ్లలో అప్పటి ప్రభుత్వం కూడా చాలా ఇబ్బందులు పెట్టింది, కేసులు పెట్టింది. ఆయనతో పాటు ఉన్న టీం పైన కూడా ఆయన వెనకతల ఎవరైతే కార్యవర్గం తిరుగుతున్నారో వాళ్ళపైన కేసులు నమోదు చేస్తున్నది. ఇవి కాకుండా ఈ టు బి ఫ్రాంక్ చెప్పాలంటే అప్పటి ప్రభుత్వం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈయనకి ఎమ్మెల్సీ, నామినేటెడ్ ఎమ్మెల్సీ ఇస్తామని ఆఫర్ చేసినా సరే నమ్ముకున్న పార్టీ కన్నతల్లితో సమానం అని చెప్పి పార్టీని వీడకుండా పార్టీనే పట్టుకుని ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని వేలెత్తి చూపిస్తున్నారు కొంతమంది వ్యక్తులు. వేలెత్తి చూపిస్తూ క్వశ్చన్ చేస్తూ, అంటే ఆయన ఏటి చేయట్లేదు, ఆయన దేనికి పనికిరాడు, ఆయనని రాజకీయాల నుంచి తప్పించాలనే ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు కొంతమంది ఉన్నారు. అది జనసేనలోటే. వాళ్ళకి చెప్తున్నా, ఆయన చేసే కార్యక్రమాలు మీరు ఎన్ని విధాలుగా ఆయనకి ఇచ్చేసినా సరే, ఆయనకి ఓపెన్గా చెప్తున్నా, ఆయన వెంట్రుక ముక్క కూడా పీకలేరు మీరు. వెంట్రుక ముక్క ఈ విధంగా మాట్లాడుతున్నాను అని చెప్పి అందరూ అనుకుంటారు జనసేన నాయకులు కూడా ఈ విధంగా దూషిస్తూ మాట్లాడుతున్నారు ఏంటని. కానీ ఓపెన్గా చెప్పాలంటే వాళ్ళు చేస్తున్న పనులు అలా ఉన్నాయి. ఒక మంచి వ్యక్తి, మేధావి వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఆయన ఆలోచన విధానం, ఆయనకున్న అనుభవం దగ్గర వీళ్ళు ఎవరైతే పాయింట్అవుట్ చేస్తూ మాట్లాడుతున్నారో వీళ్ళెవరు ఆయన కాలు గోటికి కూడా సరిపోరు. ఆయన దగ్గర ఉండి, ఆయన వెనుక ఉండి, ఆయనతో పాటు కష్టపడి ఆయన సపోర్ట్తో ముందుకొచ్చి కొన్ని పార్టీ పదవుల్లో ఉన్న పార్టీ పదవులు సంపాదించుకొని వాళ్ళు ఇప్పుడు ఆయనకే వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి చెప్పాలంటే సర్వేశ్వరరావు గారు, టు బి ఫ్రాంక్, నాకు కూడా ఎంపీటీసీ అభ్యర్థిగా పోటీ చేయడానికి అవకాశం కల్పించున్నారు. నేను ఓపెన్గా ఎందుకు చెప్తున్నానంటే, నేను అప్పటికి సోషల్ యాక్టివిస్ట్గా ఉన్నప్పటికీ, నాకు అప్పటి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ నేనేంటి అని నన్ను గుర్తించి నన్ను ఎంపీటీసీగా నామినేషన్ వేయమని చెప్పి నాకు పార్టీ బీఫామ్ అప్పచెప్పి, అలాగే బ్యాక్ అండ్ సపోర్ట్, బ్యాక్ బోన్లా సపోర్ట్ చేస్తూ ముందుకి తోసి నన్ను లోకల్ బాడీస్లో ఒక నాయకుడిగా ఇప్పుడు ఈ స్థాయిలో నన్ను నిలబెట్టిన వ్యక్తి కోరాడ సర్వేశ్వరరావు. నాలాగే చాలామంది కుర్రోళ్ళని, అంటే యువకుల్ని ఈ విధంగా నాయకులుగా తీర్చిదిద్దింది మాత్రం సర్వేశ్వరరావు గారు. దాన్ని బల్లగుద్ది చెప్పగలను నేను. ఆయన యువతరం రాజకీయాల్లోకి రావాలి అంటున్నాడు తప్ప ఆయనకేదో సొంతంగా స్వలాభాలు ఆశిస్తూ ఆయనకే పదవులు కావాలా, ఆయనకే నామినేటెడ్ పదవులు కావాలని చెప్పి ఆయన ఆశపడట్లేదు. అలాంటి వ్యక్తిని కొంతమంది ఈ శ్రీకాకుళం నియోజకవర్గంలో 2-3 టీములుగా డివైడ్ అయిపోయి ఎవడికి వాడు రాజకీయాలు చేసుకుంటూ, ఎవడికాడు పార్టీని భ్రష్టు పట్టిస్తూ, పార్టీ కోసం పార్టీ నిర్దేశించిన, పార్టీ చూపిస్తున్న దిశానిర్దేశాలను పాటిస్తూ పనిచేస్తున్న సర్వేశ్వరరావు గారిని వేలెట్టి చూపిస్తున్న ఆ నాయకులకు చెప్తున్నా, మీరు ఈ విధంగా చేయటం వల్ల ఆయనకి పోయేదేం లేదబ్బాయి, గుర్తుపెట్టుకోండి. దీనివల్ల మీరే నష్టపోతారు రేపటి రోజున. ఈరోజు మీరు పార్టీ పదవులు అనుభవించవచ్చు, దానివల్ల మీరేదో పైకి వెళ్ళిపోయినట్టుగా లేకపోతే ఆయన ఏదో కిందకి వెళ్ళిపోయినట్టుగా అని మీరు ఊహించుకోకండి దయచేసి. ఆయన అనుకుంటే ఆయన ఏదైనా సాధించుకోగలడబ్బా. ఆయన రాజకీయాలే చేయలేట. ఆయన ఆల్రెడీ వెల్ సెటిల్డ్. ఆయనకి రాజకీయాలు అవసరం లేదు. రాజకీయాల్లో సేవ చేయాలనుకుంటూ వచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. ఏదైతే సిద్ధాంతాలను నమ్మారో ఆ సిద్ధాంతాలని అనుగుణంగా ఈయన నచ్చి మెచ్చి ఈయనకు అనుగుణంగా అంటే ఆ సిద్ధాంతాలు ఈయన ఆలోచన విధానంతో మ్యాచ్ అవడంతో నేను కూడా పార్టీలో ఒక భాగస్వామ్యం వహిస్తూ నా వంతు ప్రజలకు సేవ చేయాలి, నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకొచ్చిన వ్యక్తి. ఆ దాంట్లో భాగంగానే యువతను ప్రోత్సహిస్తున్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని మీరు ఇలా వెన్నుపోట్లు పడడం కరెక్ట్ కాదబ్బాయి చెప్తున్నా. దీన్ని నేను చెప్పకపోయాను ఈ రోజుకి కూడా నేను ఈ విషయం ఆయన అంటాడు, ఆయన ఎప్పుడు మాట్లాడినా సరే నేను 1-2 సార్లు కలిశాను. ఆయన ఏమంటారంటే, ఎన్నో జరుగుతుంటాయి అవన్నీ పట్టించుకుంటామా, మన పని మనం చేసుకుంటూ పోవాలా, దేనికైనా టైం వస్తుంది, కర్మఫలం అనేది అనుభవించాలి ప్రతి ఒక్కడు కూడా అని చెప్పి ఆయన క్లియర్గా, ఆయన ఎవ్వరి మాటలు పట్టించుకోరు. చెప్తున్నా కదా, మేధావి వర్గం ఎలా ఉంటారంటే అవతల వాడు ఎన్ని దూషించని ఎన్ని తిట్టని పట్టించుకోరు. వాడి కర్మ వాడి కర్మను వాడే పోతాడు, మన పని మనం చేసుకుంటూ పోదాం అనే రకం. సో సర్వేశ్వరరావు గారు అయితే నాకు తెలిసి నిజంగా చెప్తున్నా, ఆయన లాంటి వ్యక్తిని జనసేన పార్టీ కోల్పోతే, నిజంగా కోల్పోతే జనసేన పార్టీకే నష్టం అబ్బా, నేను నమ్మిన నా పార్టీకే నష్టం, ఓపెన్గా చెప్తున్నా నేను. అలాగే ఆయన లాంటి ఎంతోమంది వ్యక్తులు ఉన్నారు శ్రీకాకుళం జిల్లా నుంచి పార్టీలో రావడానికి. ఎవరైతే సోకాల్డ్ నాయకుల కోసం చెప్తున్నానో వాళ్ళ వల్ల వీళ్ళు అంటే ఎవరైతే మేధావి వర్గం కొంతమంది వెల్ సెటిల్డ్గా ఉండి పబ్లిక్ సర్వీస్ చేయాలనుకుంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జనసేన పార్టీలోకి రావాలనుకున్నప్పటికీ ఇలాంటి వ్యక్తుల వల్ల వాళ్ళు బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. పార్టీ ఇప్పటికైనా ఎవరైతే ఇలా పార్టీని కించపరిచే విధంగా, పార్టీని భ్రష్టు పట్టించే విధంగా పనిచేస్తున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళపైన సస్పెన్షన్ వేటేసి వాళ్ళని పక్కకు పెట్టి నిజంగా పనిచేస్తున్న వాళ్ళు ఎవరు, నిజంగా పార్టీ బలోపేతానికి కష్టపడుతుంది ఎవరు అని గుర్తించి వాళ్ళకి అవసరమైతే పార్టీలో కొంత పార్టీ పదవులు కొన్ని వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళకి బలం చేకూరుస్తూ వాళ్ళకి దిశానిర్దేశం చేయాలి పార్టీ బలోపేతం కోసం కష్టపడండి అని, కింది స్థాయి నాయకులు కావచ్చు, పై స్థాయి నాయకులు కావచ్చు. కానీ ఇది ఏది జరగకుండా ఇవేవి చేయకుండా ఎవరైతే ఓపెన్ అంటే నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నానండి, పార్టీలో నన్ను ఎవరైనా తిట్టుకున్నా పర్లేదు, నన్ను ఒకవేళ పార్టీ నుంచి బయటికి పంపించినా పర్లేదు, కానీ నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలనుకుంటున్నా. నిజానికి పనిచేస్తున్న వ్యక్తుల్ని పార్టీ గుర్తించలేదండి. ఎందుకంటే పనిచేస్తున్న వ్యక్తుల గురించి పైకి అయితే ఇంతవరకు వెళ్ళలేదు. కింది స్థాయిలో అంటే వాళ్ళు పని చేసుకుంటూ పోతున్నారు, ఎప్పటికైనా పార్టీ గుర్తిస్తుంది కదా అని చెప్పి. కానీ కొంతమంది సోప్ వేసుకుంటూ తిరిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ సోషల్ మీడియా ప్రచారం చేసుకుంటూ సోషల్ మీడియాలో చెయ్యని పనులు కూడా చేస్తున్నామని చూపించుకుంటూ పార్టీ దృష్టికి వెళ్ళి వాళ్ళు పార్టీలో పెద్ద నాయకుల దృష్టికి వెళ్ళటం వల్ల వాళ్ళే నిజంగా కష్టపడుతున్నారనుకొని పార్టీలో పెద్దలు వాళ్ళని గుర్తించి వాళ్ళకి పదవులు అప్పచెప్పారు. దానివల్లనే ఈ శ్రీకాకుళం జిల్లా ఇలా ఉండిపోయింది. శ్రీకాకుళం జిల్లాలో జనసేన పార్టీ ముందుకెళ్లకుండా ఇలాగా ఒక క్వశ్చన్ మార్క్లా తయారైంది. నిజంగా పార్టీ అభివృద్ధి చెందాలి, పార్టీలో కమిటీలు, గ్రామ కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, జిల్లా కమిటీలు కానీ, నియోజకవర్గ కమిటీలు కానీ వెయ్యాలి అనుకుంటే నిజంగా చెప్తున్నా, సరైన నాయకుల్ని ఎంచుకొని వాళ్ళని సరైన నాయకుడిని జిల్లా ఇన్ఛార్జిగా నియమించి, సరైన నాయకుడిని నియోజకవర్గం ఇన్ఛార్జిగా నియమించి, సరైన నాయకుడిని మండల కమిటీ ఇన్ఛార్జిగా నియమించి, సరైన నాయకుడిని గ్రామ కమిటీ ఇన్ఛార్జిగా నియమించి, ఆ గ్రామ కమిటీలు లేదా మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు లేదా జిల్లా కమిటీలు వేయాల్సిన బాధ్యతలు ఆ ఇన్ఛార్జీలకు అప్పచెప్పినట్లయితే ఈ పార్టీకి జిల్లా స్థాయిలో నాయకత్వం పూర్తి స్థాయిలో ఉండేదని నేను అనుకుంటున్నాను. కానీ కొంతమంది చెత్త నాయకుల వల్ల, చెత్త వెదల వల్ల పార్టీ నాశనం అయిపోతుంది. దీన్ని పార్టీ దృష్టికి తీసుకెళ్లాలని ఈ వీడియో చేస్తున్నాను, ఎవరిని కించపరచాలని కాదు. నిజంగా చెప్తున్నాను, కష్టపడిన వాళ్ళకైతే పార్టీలో గుర్తింపు లేదు. ఈ గుర్తింపు కోసమే మేము కష్టపడుతున్నాం. ఈ గుర్తింపు కోసం కష్టపడుతున్నాం అంటే ఏదో పార్టీ పదవులు అవి ఇవి కాదండి. సర్వీస్ చేస్తున్నప్పుడు కొంత బలం పార్టీ చేకూరిస్తే ఇంకొంచెం బలంగా పనిచేయడానికి అవకాశం ఉంటుందని తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. సో ఇప్పటికైనా పార్టీ పెద్దలు దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు ఎవరైతే అలాంటి వాళ్ళు ఉన్నారో అలాంటి వాళ్ళని అందరినీ ఎలిమినేట్ చేయాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.